సంగారెడ్డి జిల్లా పటాన్చెరు డివిజన్ పరిధిలోని GHMC multipurpose function హాల్లో పటాన్చెరు కార్పొరేటర్ మెట్టు కుమార్ యాదవ్ ఆధ్వర్యంలో ఘనంగా అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి నర్సాపూర్ ఎమ్మెల్యే సునీతా లక్ష్మారెడ్డి, మాజీ ఎంపీ మాలోత్ కవిత హాజరయ్యారు.
అంటే మీరు ఇవాళ మా మహిళా దినోత్సవం మా గౌరవించడం కాదు, ప్రతిరోజు మాకు ఇదే గౌరవం కావాలి. అంతేనా కదా? మా డిమాండ్ అది. ఇవాళ సన్మానం కాదు, ప్రతిరోజు మీకు సన్మానం చేయాలి. ఎందుకంటే మా వదిలేదు మీ పని, మీ పప్పులు ఉడకవు. అంతేనా? మళ్ళీ మీ చెవులు పిండాలంటే మా ఊరు ఉండాల్సిందే, మీరు లైన్లో పోవాలంటే మా మహిళ ఉండాల్సిందే, అంతేనా? కాబట్టి మేము ఏ కార్యక్రమం చేసినా, ఏ శుభకార్యం చేసినా ఆడబిడ్డ చేయబడాల్సిందే, మేము ముందుండాల్సిందే, సక్సెస్ కావాల్సిందే. కానీ ఈ సందర్భాన్ని గుర్తు చేసుకోవాలి.
ప్రతి రీత్యా మహిళ లేనిది ఏ కార్యక్రమం కూడా జరగదు. ఎందుకంటే మన సృష్టికి మూల కారణం మహిళ. మరి మహిళ లేకుండా ఇంట్లో ఎటువంటి కార్యక్రమం జరగదు. ఈ రోజు ఇంకా కూడా ఏంటంటే ఆ రోజు ఉన్నటువంటి కొంతమంది మనము స్మరణ చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఒంటింట్లోకి పరిమితమైనటువంటి మహిళలను మరి ఆ రోజు బయటికి రాలేకున్న సమయంలో కూడా మరి తన యొక్క బలాన్ని, తెలివిని, శక్తిని ఉపయోగించుకొని మరి ఆ రోజు ఉద్యమంలో పార్టిసిపేట్ చేసినటువంటి వారు మన రాణి రుద్రమ గారిని గుర్తు తెచ్చుకోవాలి, సరోజిని నాయుడు గారిని గుర్తు తెచ్చుకోవాలి, మరి కల్పన చావ్లా గారిని గుర్తు తెచ్చుకోవాలి. వారంతా కూడా ఇంట్లో రానియకున్నా కూడా బయటకు వచ్చి మరి ఆ రోజు ఉద్యమంలో పార్టిసిపేట్ చేసినటువంటి వారు మనకి ఈ రోజు ప్రతి మహిళ కూడా స్ఫూర్తిదాయకం అని చెప్పేసి కూడా నేను తెలియజేస్తాను.